సంసార బాధ్యతలు ఉండవలసిందే, వాటిని మనం రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వాలి, అంతేకాని అదే జీవితం కాదు. ఇంకా ఉంది, తెలుసుకోవాలి. ఇప్పుడు జ్ఞానాన్ని మనం తెలుసుకుంటే అది అజ్ఞానాన్ని ఆటోమేటిక్గా తొలగిస్తుంది. ఇవన్నీ చెప్పడానికి మంచి గురువు కావాలి, పూర్ణ గురువు కావాలి. నేను ఎప్పుడు నా దగ్గరికే రండి, ఈ జ్ఞానాన్ని ఇస్తాను అని నేను ఎప్పుడు చెప్పలేదు. ఎక్కడైనా పూర్ణ గురువు ఉంటే అక్కడికి వెళ్ళండి, మీరు జ్ఞానాన్ని పొందండి, మీ జీవితాన్ని చక్కబెట్టుకోండి. వచ్చినందుకు సార్థకత, మీ జీవితానికి కావలసినటువంటి సార్థకత ఇవ్వండి. నెక్స్ట్ జనరేషన్ ఏదైతే ఉన్నదో ఆ మంచి సీడ్స్ను మీరు సమాజానికి అందించండి. అంతేకాని ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎక్కడ చూసినా మోసపూరితమే, ఎక్కడ చూసినా ఇలాంటి సమాజంలో ఇప్పుడున్నటువంటి మనసుకు మనంగాన చూస్తే పరాకాష్ఠగా నిలిచిపోతుంది. ఎక్కడ కూడా బాగా లేదన్నటువంటి వాస్తవం మీకు తెలుసు. మరి మార్పు ఎక్కడి నుంచి రావాలి? కూడా మీరు ధ్యానం మర్చిపోకుండా చేయండి అని పలుమార్లు చెప్పడానికి గల అవకాశం అదే. ఎందుకని చేయమంటున్నాను? ముందు మీరు కుదుటపడాలన్నా, మీ మనసు ఏది గ్రహించాలి, ఈ అనుకరణ కాకుండా ఆలోచన పనిచేయాలన్నా, మొత్తం ఈ బ్రెయిన్ ఫంక్షనింగ్ కానీ ఇవన్నీ పర్ఫెక్ట్గా జరగాలన్నా ముందు మీరు ప్రతినిత్యం ధ్యానం చేయండి. అదే మీ జీవితానికి మంచి రక్ష అని కూడా చెప్పడం జరిగింది. అందుకే నేను గతంలో పుస్తకాల్లో కూడా రాశాను, ప్రతినిత్యం ధ్యానం నవజీవన ఆయుధం అన్నాను. ప్రతినిత్యం మనం చేసేటువంటిది కొత్త జీవితానికి అది ఆయుధం లాంటిది, అది చక్కబెట్టుకొని వెళ్ళిపోతుంది. సో ఇక్కడ ముందు మనం శరీరాన్ని కరెక్ట్గా చేసుకున్నట్లయితే యోగా ద్వారా, ఆసనాలు ఏదైతే చేస్తున్నామో వాటి ద్వారా, ప్రాణాయామ ద్వారా, ఇక ధ్యానం, ఈ మూడు ముందు ఆసనం, ప్రాణాయామం ఈ రెండు చేసిన తర్వాత ధ్యానాన్ని చేయమని మీకు మరొకసారి చెప్తున్నాను. డైరెక్ట్గా ధ్యానం వల్ల బహుశా మీరు ఆశించినంత ఫలితం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇదంతా కూడా సెట్ కావాలి. సెట్ అయిన తర్వాత ధ్యానంలో కూర్చుంటే దాని ఉపయోగాలు వేరు, మీరు పొందేటువంటి ఆ బ్లిస్ ఏదైతే ఉన్నదో, ఆనందానుభూతులు ఏవైతే ఉన్నాయో అవి చాలా డిఫరెంట్గా ఉంటాయి. కేవలం ఉన్నది మీ ప్రయత్నం మాత్రమే. అవకాశం వచ్చింది, పవిత్రమైనటువంటి దినం అనుకున్నాం, తొలి రోజు అనుకున్నాం, ఈ రోజు అందరూ స్టార్ట్ చేయాలి అని అనుకున్నాం. మీకు కావలసినటువంటి రా మెటీరియల్ ఏదైతే నా వైపు నుంచి సహకారం కావాలో అది ఆల్రెడీ అందజేశాను. మీ ప్రయత్న లోపం లేకుండా రోజు 24 గంటల్లో మనం ఎంత సమయం వేస్ట్ చేస్తున్నామో ఒకసారి చూడండి. రోజు కొంచెం కాన్సెప్ట్ చదవండి. నేనేదో నా కోసరమో నా గొప్పల కోసరమో మీరు అది చదివిన దానివల్ల నాకు వచ్చే ఉపయోగం ఏముండదు. మీరే జ్ఞానులుగా తయారవుతారు. మీ జీవితాన్ని మీరు చక్కబెట్టుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకొక మూఢనమ్మకాలకు మీరు బలి కావలసినటువంటి అవసరం రాదు. ఎవరైనా ఏదైనా ఫేక్ అండ్ ఫ్యాబ్రికేటెడ్ థింగ్స్ చేసినప్పుడు మీరు దాన్ని అర్థం చేసుకుని స్టాప్ చేయొచ్చు. ఆ శక్తి లేనప్పుడు దూరంగా వెళ్ళిపోవచ్చు.
వాటిని భరించాల్సినటువంటి అవసరం మీకు రాదు. ఏదైనా ఒకటి చెప్పారనుకోండి, ఇది కాదు, ఇది విరుద్ధం అని చెప్పేటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇదంతా కాన్సెప్ట్ చదివేస్తే మనకేదో నాకేదో వస్తుంది అని అనుకోవటం అది మీరు సరిదిద్దుకోవాల్సినటువంటి అంశం. అందులో ఇచ్చాను ఆ జ్ఞానాన్ని మీరు గాన తీసుకున్నట్లయితే దానివల్ల లబ్ధి పొందేది మీరే, నేను కాదు. ఇదంతా మీకోసం చేసినటువంటిదే. ఎందుకు ఇవన్నీ బాగా తెలుసుకుంటే, ఈ జ్ఞానాన్ని మనం పొందితే ఉత్తమ పౌరులుగా సమాజంలో మనవంతు జీవిత నిర్వహణ బాధ్యతల్ని మనం చక్కబెట్టచ్చు, నెక్స్ట్ జనరేషన్కు మంచి ఫలాల్ని మనం అందించవచ్చు అనేటువంటి సదుద్దేశంతోనే ఇవన్నీ చేయటం, అప్పుడప్పుడు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉండడం, మీరు ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఇంతవరకు రావటం, ఏదో చెప్పింది శ్రద్ధగా కనీసం 50% కాకపోయినా 25% అయినా విని తర్వాత మళ్ళీ ఒకసారి చదవటమో ఏదో చేస్తే కొంత మేరకు కనీసం ఒక 5% అయినా మనసులో పదిల పడితే ఈ 5% మల్టిప్లై అవుతూ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందుకే ప్రతినిత్యం ఈ సాధన ప్రక్రియ మానకుండా చేయండి. ఈ సాధనలోనే ఉన్నది. It's a perennial process without any temptation. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక్కరోజు మెడిటేషన్లో కూర్చునేసంతా ఏదో అని అంటే కాదు, ఇది నమ్మశక్యం కానటువంటిది. It's a perennial process. ప్రతినిత్యం మన జీవిత నిర్వహణ, మన బాధ్యతల్లో ఇది కూడా ఒక భాగం కావాలి. మనం ఎలా స్నానం చేస్తున్నాం, ఎలా కాలకృత్యాలు తీర్చుకుంటున్నాం, ఎలా తింటున్నాం, ఎలా పనులు చేసుకుంటున్నామో ఈ ధ్యానం కూడా అందులో భాగం కావాలి. It's a perennial process. అలా జరిగినప్పుడు ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే మన యొక్క వేషధారణ, మన యొక్క భాష, మనం మాట్లాడేటువంటి తీరుతెన్నులు, మన స్వభావం, మన క్యారెక్టర్, మన యాటిట్యూడ్, మన యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్, మనం చెప్పే మాట మీద ఉన్నటువంటి పట్టు మొత్తం మార్పు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇది జరగాలి. It's the continuous process. అందుకే ఇది perennial process without any temptation. ఈరోజు ఏదో చూశాను నేను చేసేస్తాను, ఈరోజు దీక్షగా నేను ఒక అరగంట కూర్చునేస్తాను అంటే కుదరదు. రేపు కూడా కూర్చోగలగాలి. ఎక్కడి నుంచి నాకు టైం కుదరట్లేదు, వాతావరణం కుదరట్లేదంటే మీరుగా తయారు చేసుకోవాలి. తయారు చేసుకోవాలంటే ముందు అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులను చక్కబెట్టుకోవటం, మనసును బాగా ఉంచుకుంటే మరి ఈరోజు ఇన్ని ఆత్మహత్యలకు కారణమయ్యేదా సమాజంలో? ఏదో చిన్న ఘర్షణ, I don't want this life, is commit a suicide.